హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? వన్ వీక్ తర్వాత పెడుతున్నానండి వీడియో. బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ పచ్చడి అండి. ఆల్రెడీ మన ఛానల్లో వంకాయ పచ్చడి ఉంది, కానీ అవి వచ్చేసి పర్పల్ కలర్ ఉంటాయి కదా ఆ వంకాయలు. ఈ వంకాయతో చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, అందుకని ఇవి చేస్తున్నాను. నేను కాలు కిలో తీసుకున్నానండి వంకాయలు, కాలు కిలో వంకాయలు, రెండు ఆనియన్స్, రెండు టమాటో, కొంచెం కొత్తిమీర, ఒక ఆరు ఏడు వచ్చేసి తెల్లగడ్డలు, ఒక ఏడు ఎనిమిది వచ్చి పచ్చిమిర్చి వేసాను, కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు. ఓకే, ఇంక మనం ఏమేమి వేస్తానో అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ మనం వంకాయలు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకుందాము. ఓకే ఓకే అండి, కడాయి పెట్టాము. కడాయి ఎక్కితే ఇందులో ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఓకే, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ పైన ఉద్దు ఉద్దిబ్యాళ్ళు, ఒక స్పూన్ పైన శనగబ్యాళ్ళు, ఒక స్పూన్ అంతా జీలకర్ర. ఇవి ఫస్ట్ మనం ఫ్రై చేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. తుంచి వేసుకుంటే మనకు మొహం మీద పడకుండా ఉంటాయి. ఇందులోనే తెల్లగడ్డలు, కరివేపాకు. ఓకే, ఇప్పుడు టమాటో వేసుకుందాము. ఇందులోనే కొంచెం చింతపండు, ఉసిరికాయ అంతా ఎక్కువ వేయలేదు. ఇందులోనే కొంచెం కొత్తిమీర. ఇవన్నీ మనకు మగ్గాలి. ఓకే అండి, అయిపోయింది. మనం ఇది వేరే ప్లేట్లో తీసేసుకొని వంకాయలు వేసుకుందాము. ఓకే అండి, అయితే తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయలు ఫ్రై చేసుకుందాము. ఇందులోనే మనం సాల్ట్ కూడా వేసేసుకుందామండి, మన టేస్ట్ తగినంత. మళ్ళీ కావాలనుకుంటే చూస్తాము, వేయచ్చు.
ఓకే అండి, వంకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము అన్నీ. ఓకే అండి, తిరుగుబాతుకు వేసుకుందాము. చాలు, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి, తెల్లగడ్డ కొంచెం, కొంచెం కరివేపాకు. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుందాము, కొంచెం మెంతిపిండి. ఆనియన్స్ కావాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే లేదంటే నేనైతే కొన్ని వేస్తున్నాను. ఓకే అండి, కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక చిటికెడు చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye అండి.